టాక్సీలకు అడ్డాగా మారిన టీటీడీ పుష్కరిణి. హిందువులారా చూస్తున్నారు కదా, 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ గోవిందరాజస్వామి దేవాలయం పుష్కరిణి చుట్టుపక్కల ఏ విధంగా ట్యాక్సీలు ఉన్నాయో చూడండి. అసలు ఇక్కడ పుష్కరిణి ఉందా అనేది ఎవరికి తెలియదు. ఆ విధంగా చుట్టూ ట్యాక్సీలు పెట్టేసి పుష్కరిణిని కనిపించకుండా చేస్తున్నారు. శ్రీ రామానుజుని వారి చేత కట్టించబడిన పుష్కరిణి. ఈ పుష్కరిణి మీకు కనిపిస్తుందా ఇక్కడ? ఈ పుష్కరిణి చుట్టూ ట్యాక్సీలు. భక్తులు చూస్తున్నారుగా, ఒకవైపు భక్తులు వెళ్తున్నారు. ఆ భక్తులకి ఇటువైపు చూడండి, కోనేరు కనిపిస్తుందండి? కనిపించదు. ఇక్కడ పుష్కరిణి ఉంది అనేది ఎవరికి తెలియదు. తెలియకుండా చేస్తున్నారు ఈ ట్యాక్సీలు. ఇది అత్యంత దారుణమైన విషయం. మేము ఎన్నోసార్లు చెప్పాము, టీటీడీ అధికారులు స్పందించాలి, టీటీడీ అధికారులు నిద్రమత్తు వేడాలి, పుష్కరిణి చుట్టూ ఉన్న ట్యాక్సీలను తొలగించాలి అని ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవటం లేదు. టీటీడీ ఆధీనంలోనే ఉంది ఈ పుష్కరిణి. అంతేకాకుండా ఇక్కడ ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే, ఒకసారి చూద్దారండి. పవిత్రమైన పుష్కరిణి చెంత మద్యం బాటిల్ క్షేత్ర పవిత్రతను దెబ్బతీస్తుందా లేదా? హిందూ మనోభావాల్ని దెబ్బతీస్తుందా లేదా? దీనికి కారణం ఎవరు? టీటీడీ అధికారులు నిర్లక్ష్యమనే చెప్పుకోవాలి. ఈ విధంగా పుష్కరిణి చుట్టూ మద్యం సేవించడం, మూత్ర విసర్జన చేయడం ఇది అత్యంత బాధాకరమైన విషయం. అత్యంత పవిత్రమైన ఈ పుష్కరిణిని ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారని టీటీడీ అధికారులు ప్రశ్నిస్తున్నాం. మీరు ప్రతి ఒక్కరు కళ్ళు తెరవాలి. మనం మన దేవాలయాల్ని కాపాడుకోవాలి, అంతే తప్ప ఈ టీటీడీ మన క్షేత్రాన్ని కాపాడదు, మన క్షేత్రాన్ని పట్టించుకోదు. కేవలం పేరుకు మాత్రమే టీటీడీ. భక్తులు హుండీలో వేసే డబ్బులతోనే టీటీడీ నడుస్తుంది. ఇది టీటీడీకి సంబంధించిన పుష్కరిణి. కానీ టీటీడీ అధికారులు పట్టించుకోకపోవడం వల్ల, టీటీడీ అధికారులు నిర్లక్ష్యం చేయడం వల్ల, టీటీడీ అధికారులు నిద్రమత్తులో ఉండడం వల్ల ఈరోజు ఈ గోవిందరాజస్వామి దేవస్థానానికి సంబంధించిన పుష్కరిణి అపవిత్రం అవుతుంది. ఇది కనుమరుగైపోతుంది. ఇప్పటికైనా మేలుకోవాలి హిందువులు. హిందువులు మేలుకోపోతే ఈ పుష్కరిణి మనకు దక్కదు. పుష్కరిణి ఒకటే కాదు, తిరుపతి క్షేత్రంలో ఉన్నటువంటి ఏ దేవాలయాలు కూడా మనకి దక్కవు. టీటీడీ అధికారులు కూడా ఎన్నోసార్లు చెప్పాము, ఇది అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. అలాంటి పవిత్రమైన దేవాలయానికి సంబంధించిన పుష్కరిణి చుట్టూ ఇలా ట్యాక్సీలు ఉన్నాయి, మూత్ర విసర్జన చేస్తున్నారు, ఫ్లెక్సీలు కడుతున్నారు, మద్యం సేవిస్తున్నారు అని ఎన్నోసార్లు చెప్పాము. అయినా టీటీడీ అధికారులు స్పందించలేదు. ఈసారి బలంగా చెప్తున్నాము, ఎప్పటికైనా ఈ గోవిందరాజస్వామి దేవాలయానికి సంబంధించిన పుష్కరిణి చుట్టూ ఉన్న ట్యాక్సీలు తొలగించాలి, ఈ పుష్కరిణి పవిత్రతను కాపాడాలి. అలాగే ఈ పుష్కరిణి చుట్టూ ఎలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు జరగకూడదని చెప్తున్నాము. అలా చేయని పక్షంలో అతి త్వరలోనే మహా ఉద్యమం తప్పదని హెచ్చరిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.